జా ఉన్నా తీసాలు ఇలా ఎండలో కూర్చొని అందరినీ నీళ్ళు అడిగే పొద్దు నువ్వు వెళ్ళి పట్టుకోవచ్చు కదా మేము బావిని అంటరాదు కదయ్యా అని ఆ బావి చెప్పిందా నీ కుండ నిండాలంటే అయితే వర్షం రావాలి లేదా నీలో ధైర్యం రావాలి ఆడు పంచముడు ఎలా బాగానే ముట్టుకుట్టాడు అంటే కింద జాతివాడు నీళ్ళు కూడా కిందేగా ఉన్నాయి నేల కూడా కిందేగా ఉంది వాడు అయితే దాహం తక్కువేస్తుందా ఏ నీటి చుక్క మీద ఏ కులం పేరు పెర్రాస్తుంది వాడు ఇదే ఊర్లో పుట్టాడు ఇదే ఊర్లో పెరిగాడు ఇదే మట్టిలో కలిసిపోతాడు ఆ మట్టిన పుట్టిన తిండి నేను అంటరాని వాడైతే నడిచిన నేల మీద నువ్వెందుకు నడుస్తున్నావు వాడు పీల్చి వదిలేసిన గాలి నువ్వెందుకు పిలుస్తున్నావు నేలకి గాలికి నీటికి బతికించే గుణం ఉంటుంది తప్ప హింసించే కులం ఉండదు ఆయన కులం కాళ్ళు పట్టు కూర్చోడానికి ఇది ఋగ్వేదం కాదు స్వాతంత్ర భారతం ఓహో దిగొచ్చాడు అంబేద్కర్ ఇవన్నీ పుస్తకాల్లో రాసుకో కొని చదువుతాం రే నువ్వు గనక బావిని ముట్టుకున్నావో నీ గుడిసెలు కాల్చి నీ చర్మము ఒలుస్తాం పుద్దు బాబు నాకు నీ ఏమొద్దు బావి కూడా అంటరానిది వాడికే సొంతం దాహం అనుకున్న వాళ్ళు తోడుకు తాగండి కులం అనుకున్న వాళ్ళు ఎండి చావండి వాడి గుడిసె జోలికి వెళ్ళావో ఎక్కడుందో ఈ శ్యాంశరావుకి బాగా తెలుసు ఖబర్దార్ ఒక తోట ఒకడికే పనిచేస్తుంది ఒక అక్షరం లక్షల మందిని కదిలిస్తుంది গেছে পাটে কুকু গেছে জল আনতে পদ্মা দিঘির ঘাটে পদ্ম দিঘির ঘাটে পদ্ম দিঘির చిన్నప్పుడు ఇదే పాట మీ నాన్న నాకు నేర్పించాడు ఇలాగే ఒళ్ళు కూర్చోబెట్టుకొని ఇప్పుడు అది మీకు నేర్పించడం నా బాధ్యత మళ్ళీ ఏం చేసావు శ్యామ్ మీ అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు ఇవాళ దాదాబాయి కరగ్పూర్ నుంచి వస్తున్నారు జాగ్రత్త ఆయన ఏమన్నా నోరు మూసుకుండు ఎదురు చెప్పొద్దు ప్రసాదం తీసుకో పండగ రోజు గొడవ పడకండి గురించి అంట ఈరోజు జరిగిన దాని గురించా లేదు గొడవ మొన్నటిదా ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా శ్యామ్ మన కుటుంబం పరువు తీస్తున్నాం ఆ దళితుణ్ణి మంచినీళ్ల బావిలో పాడేస్తావా పిచ్చిగానే పట్టిందా ఇప్పుడు మనల్ని కూడా ఊర్ నుంచి వెళ్ళేస్తారా నీక కష్టం అవసరం లేదన్నయ్య నేనే వెళ్ళిపోతాను మనిషిని మనిషిలా చూడలేని చోటు ఊరైతే ఏంటి ఇల్లైతే ఏంటి నేను ఉండలేను ఓ దరిద్రులతో కలిసి దేశాన్ని ఉద్ధరించు నక్సలైట్లతో కలిసి తిరుగుతున్నావు అంటగా ఆ దారి తీసుకోవాలనుకుంటే ఇక్కడ గడువులు ఎటువైపు ఉన్నాయో నాకు బాగా తెలుసు నా సిద్ధాంతం వేరు నీ సిద్ధాంతాలు పుస్తకాలు మీదకుని తగలపెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరావు మనిషికి స్వార్థాన్ని మించిన సిద్ధాంతం లేదు అది తెలుసుకో నిజమే స్వార్థం గొప్పదే నీళ్లు బాగుండాలనుకో నీ స్వార్థం ప్రపంచం బాగుండాలనుకుంటా నా స్వార్థం కోప్పడకూర కొట్టింది అన్నయ్యగా అన్నయ్య మీద కోపం కాదు మనోరాజు సమాజం మీద ఇది మన ఇంటి సమస్య ఊరి సమస్య దేశం సమస్య సమాజాన్ని మార్చే శక్తి సాహిత్యానికి మాత్రమే ఉంది హ్యామ్ నేను వెళ్ళాలి నేను రాయాలి ఇదేంట్రా ముందే సర్ది పెట్టేసుకున్నావా ఎవరికి చెప్పద్దు మూడు రోజుల ముందే టికెట్ కొనేసా హౌరా బండికి పండగ కదా పండగయ్యాకెళ్ళొచ్చుగా పండగ ప్రతి సంవత్సరం వస్తుంది నా సమయం వృధా అయితే తిరిగి రాదు అయినా నాస్తికుడికి పండగ ఏంటి రాత్రి అందరూ పొడుపు నాకు బయలుదేరుతాను వదినకి చెప్పి రసగులాలు చేసి కట్టి పెట్టమ மாநா அ ஜங்கே உத்தரம் ராய் মাঝি কোথায় আজ নবরাত্রি শুরু হয়েছে সেও নিশ্চয়ই মন্দিরে গেছে সবার সাথে